Jai Srimannarayana. గృహ నిర్మాణాల్లో పూర్వకాలంలో ఒక విధంగా ఉండేది గుడి మనకు గృహము. తర్వాత వచ్చే జనరేషన్స్ మార్పులు చేస్తుంటారు. అంటే వసతుల ప్రకారంగా గృహాలు మారిస్తే ఫలితాలు వస్తాయా? ఈ విధంగా గృహాల్ని మార్చవద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధంగా మీ గృహాన్ని మార్చినట్లయితే తక్షణమే మరలా సరి చేసుకోండి అనేది ఈ యొక్క వీడియో యొక్క సారాంశం. ఏ విధంగా మనం చేయాలి ఏంటి అనేది చూద్దాం. మనకు చూడండి, ఇక్కడ ఒక రెండు రకాల డ్రాయింగ్లు ఉంటున్నాయి. ఈ పేజీలో మనం చూసుకుంటే రెండు రకాల డ్రాయింగ్లు ఉంటున్నాయి. ఇది వచ్చేసరికి తూర్పు, ఇది ఉత్తరము. ఇది 1 drawing number 1, drawing number 2, base drawings. ఈ రెండు రకాల డ్రాయింగుల్లో పూర్వకాలంలో నేను ఇప్పుడు అపాయింట్మెంట్కి వచ్చిన గృహం కనుక గమనిస్తే పూర్తిగా చూసిన తర్వాత నాకు తెలిసినటువంటి అనుభవం ప్రకారంగా చెప్తున్నాము. పూర్వకాలంలో ఉండే గృహాలకు అంటే ప్రధాన గృహాలకు గర్భం అనేది ప్రమాణంగా ఉండేది. తర్వాత ఉపగృహాలు అనేవి మ్యాండేటరీగా వేసేవాళ్ళు అప్పట్లో. ఇందాక ఒక వీడియో తీశాను, మండువాయిలు ఉండేవి, దానికి అటాచ్డ్ ఉపగృహాలు ఉంటాయి. అట్లాగే ఒక గృహం కట్టిన తర్వాత దానికి ఉపగృహం అనేది మ్యాండేటరీ చేస్తుండేవాళ్ళు. ఇప్పుడు ఆ ఉపగృహాలు అనేది తక్కువైనాయి. మనకు ఉపగృహాల బదులుగా తూర్పులో కానీ ఆగ్నేయంలో కానీ కార్ షెడ్లు కానీ గోశాలలు కానీ ఇట్లాంటివి మనం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అయితే పూర్వకాలంలో ఉండే ఉపగృహాల యొక్క నమూనాలు వేరే ఉండేవి. ఇక్కడ చూడండి, ఈ విధంగా ఒక గృహం తీసుకొని నిర్మాణం చేసిన తర్వాత దక్షిణ భాగంలో ఏదైతే ఈ దక్షిణం ఉంటుందో ఈ దక్షిణ భాగంలో ఈ ఇల్లు ఉన్న పొడవు మొత్తానికి కూడాను ఒక ఉపగృహం వేసి రేకులు తూర్పు ఉత్తరానికి డౌన్ చేశారు. మొత్తం ఉత్తరానికి డౌన్ చేశారు. డౌన్ చేసిన తర్వాత జనరేషన్లో వచ్చేటువంటి వసతుల ప్రకారంగా చూసినప్పుడు ఈ యొక్క ఉపగృహం ఏదైతే ఉంటుందో ఈ ఉపగృహం కాస్త ఇక్కడ చూస్తే మొత్తం కలిసిపోయింది నాకు డబ్బలాగా. మొత్తం 15 గదులు ఇల్లు, మొత్తం ఈ ఉన్న ఉపగృహాన్ని ఈ రేకుల్ని తీసుకొచ్చి దీని మీద వేశారు. రేకుల్ని ప్రధాన గృహం పైనకి ఆనించేసేసి మొత్తం గోడ కూడా కలిపారు. ఈ గోడ ఈ గోడ కూడా మొత్తం కలిపేసి ఉన్నారు. ఇక్కడ చూస్తేనేమో విడివిడిగా ఉన్నాయి. తర్వాత ఇది మెల్లిగా 10 ఏళ్లకు 5 ఏళ్లకు 6 ఏళ్లకు మెల్లిగా వసతులు బాగా ఉండాలి, క్లోజ్డ్గా ఉంటుంది, ఆ అమ్మ వెళ్తానికి ఇబ్బందిగా ఉంటుంది, నాయన బయటకు వెళ్తానికి ఇబ్బందిగా ఉంటుంది, బయట నుంచి దొంగలు పడతారు. రకరకాల కాన్సెప్ట్స్ రకరకాల ఆస్పెక్ట్స్లో ఆలోచన చేసి మన యొక్క ఇంటర్నల్ వసతుల ప్రకారంగా లౌకికమైన విషయాల కోసంగా గృహాల యొక్క నమూనాలు మార్చేస్తున్నారు. కానీ నేనేం చెప్తున్నానంటే ఆ విధంగా మార్చటం మంచిది కాదు. మనకు దాని మీద పూర్తి అవగాహన ఉంటే మనం విశ్లేషణాత్మకంగా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మనం మార్పులు చేయాలి. సొంత పెత్తనం కొంత మటుకే లభిస్తుంది అనమాట. అది మార్చినందువల్ల వచ్చే ఫలితాలు మళ్ళీ మనం తట్టుకోలేము. తర్వాత మళ్ళీ ఎవరినన్నా తీసుకొచ్చి మనం మళ్ళీ రీడిజైన్ చేసిన ఓల్డ్ మోడల్లో ఆల్రెడీ గతించిన సంవత్సరాల్లో వచ్చినటువంటి నష్టాన్ని అయితే అది మళ్ళీ రికవరీ చేయదు ఎప్పుడు కూడా. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఉదాహరణకు ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. ఒక 10 సవర్ల తులాల బంగారం పోయింది, 10 తులాల బంగారం వెళ్ళిపోయింది, దొంగలు పట్టుకొని వెళ్ళారు.
సో అప్పటి వరకు ఆ ఇంటికి ఒక ప్రహరీ లేదు, లేదా కట్టుదిట్టమైనటువంటి గడియలు లేవు, ఏవో లేవు. దొంగలు పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళిన తర్వాత ఏం చేస్తాము, మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత మళ్ళీ అప్పుడు మనం సరి చేసుకుంటాం, అమ్మో ఈ తలుపు గడి సరిగా లేదు, అందుకనే ఇటు తొందరగా వచ్చాడు, లేదంటే ప్రహరీ కూడా కట్టలేదు, అందుకని తొందరగా వచ్చాడు, కొంచెం గోడలు కట్టేసుకుందాం అంటాం. అయితే గోడలు కట్టి ప్రహరీలు కట్టిన తర్వాత వెళ్ళిపోయినటువంటి ధనం రికవరీ అయిందా? ఇప్పుడు దొంగతనం జరిగిన తర్వాత మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కానీ మన ఇల్లు రిపేర్ చేసుకున్న తర్వాత తలుపులు కిటికీలు సరి చేసుకున్న గట్టి తాళాలు గోద్రెజ్ లాకర్లు పెట్టిన తర్వాత ఆ పోయినటువంటి సొమ్ము మనకు వచ్చిందా లేదా? ఎందుకు వస్తుంది? ఈవెన్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా 10 తులాలకి ఒక తులం దొరికింది అంటారు, లేదంటే అసలు దొరకలేదు, ఆ దొంగవాడు పారిపోతాడు. కాబట్టి వెళ్ళిపోయింది రాదు. కానీ మళ్ళీ మనం రీడిజైన్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ పోయే అవకాశాలు అనేది ఆ గృహంలో ఉండవు. అర్థమవుతుంది కదా, మళ్ళీ పోయే అవకాశాలు అనేది ఉండదు. మళ్ళీ మనం నష్టపోకుండా ఉండటానికి మాత్రమే ఈ యొక్క పరిహారాల్ని మనం అమలుపరుస్తూ ఉంటాం. సేమ్ అదేవిధంగా గృహ నిర్మాణాల్లో కూడా ఒకసారి పూర్వం నమూనా వేసిన తర్వాత మనం మన వసతుల ప్రకారంగా మార్పులు చేసిన తర్వాత కొంత యొక్క మన ఆర్థికపరమైన ఆరోగ్యపరమైనటువంటి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్ని మనం ఎదుర్కొన్న తర్వాత మళ్ళీ మనం పూర్వం మోడల్కి వెళ్ళాలని చెప్పి ఇంటిని మార్పు చేస్తే ఆ అనారోగ్యపరమైనటువంటి ఆ యొక్క శరీరం ఏదైతే ఉంటుందో రికవరీ అయిన తర్వాత మళ్ళీ అనారోగ్యం కాకుండా ఇల్లు కాపాడుతుంది, మళ్ళీ ధన నష్టం కాకుండా ఇల్లు కాపాడుతుంది. అంతేకాని పోయినటువంటి సొమ్ము ఎప్పుడూ రాదు. ఆర్గాన్ని మనం కోల్పోతే మళ్ళీ ఆర్గాన్ని మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టలేము. కాబట్టి ఈ యొక్క నమూనాలు, ముఖ్యంగా ఉపగృహం నమూనాలు, పూర్వం మోడల్లో ఉండేటువంటి ఉపగృహం నమూనాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం వీలైనంత వరకు మనం సొంతంగా మార్పులు చేసుకోకుండా ఎవరైనా సరైనటువంటి వాస్తు పండితుల్ని పిలిపించుకొని చేసుకుంటే మీరు పెట్టేటువంటి ఖర్చుకి భరోసా లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ నమూనా చూస్తే మీకు తెలుస్తుంది, ఇదేమో విడిగా ఉన్నది, ఇక్కడేమో కలిపేసి ఉన్నాం, మనం అటాచ్ చేసి ఉంటున్నాము. అర్థమవుతుందా? ఇట్లా రెండు వ్యత్యాసాలు ఉంటాయి. మళ్ళీ దీన్ని నేనేం చేయాలంటే మళ్ళీ నేను ఈ స్టేజ్కి తీసుకురావాలి. ఉపగృహం ఉపగృహం లాగా ఉంచాలి, ప్రధాన గృహం ప్రధాన గృహం లాగా ఉండాలి. సో రెండు గృహాల్ని కలపరాదు. ఈ రెండు రకాలైనటువంటి గృహాలను ఎట్టి పరిస్థితుల్లో మనం కలపరాదు. కలిపినందువలనగా ఉన్నటువంటి యజమానులు నిలబడలేరు. ఇల్లు కట్టినప్పుడు 60 ఏళ్ళు 90 ఏళ్ళు బతకాలి అని అనుకొని మనం గృహానికి గణితాలు వేసి క్యాలిక్యులేట్ చేసిన తర్వాత ఈ మార్పులు కొన్ని చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఆర్థికపరమైన, ఎందుకంటే దక్షిణాన్ని కలుపుతున్నాం ముఖ్యంగా నేను, సో ఆర్థికపరమైన మార్పులు లభిస్తూ ఉంటాయి. రెండోది వాళ్ళ యొక్క ఎసెట్స్ ఏవైతే ఉంటాయో క్యాపిటల్గా ఉండేటువంటి భూముల దగ్గర కూడాను తేడాలు వస్తూ ఉంటాయి, ఆక్యుపేషన్స్ జరుగుతూ ఉంటాయి, అంటే కొంత భూమిని కోల్పోతూ ఉంటాము. సో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి నిర్ణయాలు మనం తీసుకోకుండా ఉండటం మంచిది. Jai Srimannarayana.